హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఇదైతే శనివారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా మాకు తిరుమల శనివారాలు అయితే స్టార్ట్ అయినాయి కదా. ఇంకా తిరుపతిలో మాకు ఈ ఐదు వారాలు కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయండి తిరుమలలో. ఇంకా తిరుపతిలో దగ్గరలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ శనివారాలని, ఐదు శనివారాలని చాలా నిష్టగా అయితే పూజ చేసుకుంటారు. అసలు నాన్ వెజ్ అట్లాంటి తినడం అంతా కూడా చాలా వరకు మానేస్తారండి. ఇంకా మేము కూడా అయితే ఇంట్లో మానేసాం నాన్ వెజ్ తినడం అయితే. ఇంకా ఈ వారాలు మొత్తం కూడా కంప్లీట్ అయ్యేదాకా కూడా మేము నాన్ వెజ్ అయితే అస్సలు తినమండి. వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారము కూడా స్వామివారికి పిండి దీపాన్ని అయితే వేసి ఇంట్లో ప్రసాదం చేసి ఇంట్లో పూజ అయితే చేసుకుంటాము వారం వారం కూడా. ఇంకా ఈరోజు కూడా నేను ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇవాళ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాను. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా బయలుదేరుతానండి. ఇంకా అందువల్ల ఇంకా మార్నింగే ఇంకా పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మేము మూడో వారం అయితే ఇంట్లో తలుగేసి స్వామివారికి పూజ అయితే చేసుకుంటానండి. అప్పుడు దాకా ప్రతి శనివారము కూడా స్వామివారికి పిండి దీపారాధన చేసి ఇంట్లో దీపం అయితే పెట్టుకుంటాను నేను. నాకు ఈ విధంగా ప్రతి శనివారం కూడా చాలా స్పెషల్ అండి. ఏమంటే మేము తిరుపతిలో ఉన్నాం కాబట్టి ఇంకా తిరుపతిలో ఉండే వాళ్ళందరూ కూడా శనివారాన్ని చాలా స్పెషల్ డేగా అయితే జరుపుకుంటారు. ఇంకా ఈరోజు మార్నింగే ఇంకా పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకునేసానండి. ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్ లాస్ట్ డే. ఇంకా ఆ తర్వాత అయితే వాళ్ళకి దసరా హాలిడేస్ అయితే ఇచ్చేస్తారు. ఇంకా పిల్లలైతే మార్నింగే లేచి ఇంకా వాళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా ఆ లోపల నేను ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఫస్ట్ బయట ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తే నాకు ఫస్ట్ ఈ పెద్ద పని అయితే తీరిపోతుంది. ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసుకోవడము. ఇంకా ఈరోజు మార్నింగే వంట కూడా అయితే స్టార్ట్ చేసేద్దాం అయితే అనుకున్నానండి. ఇంక ఈరోజు మునక్కాయ వేసి సాంబార్ అయితే చేసేసి ఇంకా రైస్ అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా పిల్లలైతే ఆ లోపల నాకు పెరుగన్నం చేయమనేసి అయితే చెప్పారు. ఇంకా పిల్లల కోసం అయితే కొంచెం పెరుగన్నం అయితే చేద్దామనేసి ఇంకా లోపల ఆ లోపలైతే మునక్కాయ సాంబార్ అయితే చేసేసానండి. ఇంకా మునక్కాయ సాంబార్ అయితే పెట్టేసి ఇంకా మార్నింగే రైస్ కూడా చేసేసాను. ఇంక పిల్లలు కూడా బాక్స్ తీసుకెళ్తారనేసి ఇంకా నైటే ఉన్నటువంటి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. అప్పుడైతే మనకి క్లీన్గా ఉంటుంది కదా స్టవ్ దగ్గర. ఇంకా సాంబార్కి అవన్నీ కూడా నీట్గా అయితే పెట్టేశాను. మునక్కాయలు అయితే వేసేసి సాంబార్ చేసేసాను. ఇంకా పిల్లల కోసం కూడా పెరుగన్నం చేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు మార్నింగ్ ఇంకా టిఫిన్కి అయితే ఇంకా దోశ అయితే చేశానండి. ఇంకెలా తిరిగి సాంబార్ ఉంది కదా, ఇంకా సాంబార్ని అయితే తింటారనేసి దోశకి ఇంకా మునక్కాయ సాంబారే ఉంది కాబట్టి ఇంకా దోశలు అయితే వేసి ఇచ్చేసాను పిల్లలకు కూడా. ఇంకా మా ఆయనకు కూడా సాంబార్ అయితే పెట్టించేసానండి మార్నింగ్ టిఫిన్కి. ఇంకా పిల్లలకు కూడా పెరుగన్నం అయితే చేసేసి దాన్ని కొంచెం తిరగబాటు చేశాను. ఇంకా ఇలా చేసామంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. మా పిల్లలు ఉత్త పెరుగన్నం అయితే తినరు. ఇటు ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, కొంచెం మంచినీపప్పు, కరివేపాకు వేసి తాల్చేసి దాన్ని రైస్లోకి వేసి కలిపేసి ఇలా బాక్సెస్ పెట్టారంటే వాళ్ళు తినడానికి కూడా చాలా ఇష్టపడతారు.
పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంకా పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా అయితే ఇంకా దేవుడికి దీపారాధన చేసుకోవాలనేసి ఇంకా అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఇవాళ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పాను కదండి. ఇంకా మా అమ్మ కొంచెం హెల్త్ అయితే బాగాలేదనేసి అని చెప్తే సరే చూడడానికి అయితే వెళ్ళేసి ఇంకా నేను మార్నింగ్ అయితే వచ్చేస్తానండి. ఇంకా మా ఆయన ఉంటాడు కాబట్టి పిల్లల దగ్గర ఇంకా లోపలైతే పూజ అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. మా ఆయన అయితే తీసుకెళ్ళి వదిలేసి తను వచ్చేస్తాడు. ఇంకా నేను అక్కడే ఉండి మార్నింగ్ అయితే వస్తానండి. ఇంకా దేవుడికి సంబంధించినటువంటి పువ్వులు అవన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నాను. ఇంకా నిన్ననే సన్నజాజులు అవన్నీ కూడా కోసి ఇంకా కట్టి పెట్టేశానండి. ఇంకా మా ఇంటి దగ్గర తులసి దళాలు ఉన్నాయి కదండి. ఇంకా తులసాకులు మొత్తం కూడా అయితే వెంకటేశ్వర స్వామికి మాల అయితే వేయడానికి ఇంకా తులసి మాల అయితే కూడా కట్టి రాత్రి నిన్ననే రెడీ చేసి పెట్టుకునేస్తానండి. ఈవినింగ్ టైంలోనే నేను రెడీ చేసి పెట్టుకునేస్తాను మార్నింగ్కి. ఇంకా ప్రతి శనివారము కూడా ఇంకా మా ఇంటి దగ్గరే తులసి చెట్టు ఉంటాయి కాబట్టి ఇంకా నేను నిన్న ఈవినింగే నేను మొత్తం కూడా కోసేసి మాలను అయితే కట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకునేస్తాను. ఇంకా మార్నింగ్ పూజ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది కదండి. ఇంకా అందువల్ల నిన్ననే ఈ పనులన్నీ కూడా చేసుకుంటాను నేను. ఇంకా మార్నింగ్ పిల్లల్ని పంపించేసిన తర్వాతే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్గా ఊడ్చేసి తుడిచేసానండి. ఇంకా నేను వచ్చేదాకా కూడా నీట్గా అయితే ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసేస్తానండి. వచ్చిన తర్వాత మనకి చూడడానికి కూడా విసుగు అనిపించదు, నీట్గా ఉంటుంది ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడ. ఇంకా అందువల్ల నేను ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఇంకా ఇల్లు అంతా కూడా క్లీన్ చేసేస్తానండి. ఒక రోజు ముందుగానే మొత్తం కూడా క్లీన్ చేసి క్లీన్ చేసేసి పెట్టేస్తానండి. ఇంకా ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా దేవుడి దగ్గర పూజ అంతా కూడా చేసుకుందాం అనేసి ఈరోజు స్వామివారికి పిండి దీపం అయితే వెలిగిస్తానండి. ఇంకా నేను మధ్యాహ్నం దాకా అయితే ఉపవాసం అయితే ఉండేసి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే భోంచేసుకుంటాను. ఇంకా ఈరోజు స్వామివారికి పిండి దీపాన్ని అయితే వేస్తానండి. ఐదు వారాలు కూడా వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అయితే చేసుకుంటాను నేను. ఇంకా మాకు తిరుపతిలో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కదండి. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనం పైన అయితే స్వామివారు తిరుమలలో మనకి దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఉన్న తిరుపతిలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలప్పుడు స్వామివారికి చాలా నిష్టగా అయితే పూజలు అయితే చేసుకుంటూ ఉంటారండి ఇంట్లో. ఇంకా స్వామివారికి నేను పిండి దీపాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా రెడీ చేసుకుని స్వామివారి నామాలు అయితే వేసుకొని ఇంకా ఈ విధంగా శంకు చక్రాలతో స్వామివారిని అలంకరించుకొని ఇంకా శంకు పువ్వులు అయితే ఉన్నాయండి, వైట్ శంకు పువ్వులు ఇంకా స్వామివారి దగ్గర అయితే పెట్టేసి ఇంకా మా కృష్ణయ్యను కూడా అందంగా అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా తులసి దళాలు అవన్నీ కూడా నీట్గా స్వామివారికి మాలలాగా వేసి ఇంకా స్వామివారి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా చేసుకొని స్వామివారికి పువ్వులతో అన్నీ కూడా అలంకరించుకున్నానండి. ఈరోజు ప్రసాదం అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను కదా. ఇంకా మూడో వారం అయితే మేము ఇంట్లో ఆకు వేసి ఇంకా పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా అప్పుడు దాకా అయితే నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను ఇంట్లో. ఇంకా స్వామివారికి అయితే ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇంకా తులసి దళాలు అవన్నీ కూడా పెట్టేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు ఉంటాయి కదండి, ఇంకా గోవింద నామాలని కూడా అయితే నేను చదువుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను స్వామివారికి ముడుపు అయితే కడతానండి. ఒక కోరిక అయితే కోరుకొని స్వామివారికి అయితే ముడుపు అయితే కడదాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ కోరిక తీరిన తర్వాత ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెళ్తానండి. నెక్స్ట్ ఆ వీడియో రెండో శనివారం అప్పుడు నేను ఆ వీడియోని కూడా మీకైతే పోస్ట్ చేస్తాను. ఇంకా ముడుపు నేను ఎలా కట్టాను ఏంటి ఎలా అనేసి. ఇంకా నేను ఈ విధంగా ప్రతి శనివారాలు కూడా మా వెంక వెంకటేశ్వర స్వామిని అయితే ఈ విధంగా నేను పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా తిలవల శనివారాలప్పుడు తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎలా పూజ చేసుకున్నారనేది కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను పూజ అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగే వంట అంతా కూడా స్టార్ట్ చేసేసాను కదండి. ఇంకా నిన్ననే నేను ఆకుకూర అయితే కట్ చేసి పెట్టుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఆకుకూరను కూడా అయితే ఇంకా ఫ్రై అయితే చేద్దామనేసి ఇంకా ఆకుకూరను కూడా బయట అయితే తీసి పెట్టానండి. ఇంకా ఆకుకూర పెసరపప్పు వేసి ఒక ఫ్రై అయితే చేస్తాను. ఇంకా దాన్ని కూడా మీకు అయితే చూపిస్తానండి. అది చాలా బాగుంటుంది తినడానికి ఆకుకూర ఫ్రై. పెసరపప్పు కూడా చాలా మంచిది కదండి హెల్త్కి. ఇంకా అదైతే చేద్దామని అయితే బయట పెట్టాను. ఇంకా మార్నింగే కొన్ని బట్టలన్నీ ఉంటే మిషన్కి అయితే ఆర వేసేసి ఇంకా బయట అయితే ఆరబెట్టేసానండి. ఇంకా ఆరబెట్టేసి కొంచెం పెసరపప్పునైతే నానబెట్టి పెట్టుకున్నానండి. నానబెట్టి పెట్టుకొని ఇంకా లోపలైతే ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఎర్రగడ్డలు కూడా అయితే కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి ఒకరు ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్నానండి. మన దగ్గర ఎర్రగడ్డ ఉంటే కూడా దాన్ని దంచేసి ఆయిల్లోకి వేసుకున్నామంటే బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కొంచెం మిరప్పొడి అయితే వేసేసి నూనెలో అయితే వేయించేసానండి. వేయించేసి ఇంకా ఆకుకూర ఉంటుంది కదా, ఆకుకూరను కూడా దాంట్లోకి వేసేసాను. వేసేసి ఇంకా పెసరపప్పు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టి పెట్టుకున్నాను కదండి. ఇంకా పెసరపప్పును కూడా ఇంకా ఈ ఆకుకూరలోకి అయితే వేసేసాను. ఇది మొత్తం కూడా మనం ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఉండే ఆయిల్ అని అది మొత్తం కూడా అట్టే డ్రైగా అయిపోయి ఉడికిపోతుంది. పెసరపప్పు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా ఆయనకు చాలా ఇష్టము ఈ ఆకుకూర పెసరపప్పు ఫ్రై. ఇంకా మునక్కాయ సాంబార్ ఇంక మార్నింగే చేసేసాను కదండి. ఇంకా మునక్కాయ సాంబారు ఇంకా ఆకుకూర ఫ్రై అయితే చేసేసి ఇంకా నేను కూడా అయితే తినేసి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరదామనేసి ఇంకా అన్ని ఇంట్లో అంతా కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంకా మధ్యాహ్నం కూడా నేను మా ఆయన అయితే కూర్చొని తను ఇంకా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరు కూడా భోంచేసుకున్న చేసుకున్న తర్వాత ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసాను నేను. ఇంకా బయలుదేరేసి మా ఆయన అయితే తీసుకెళ్ళి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలేసి నన్ను ఇంటికి అయితే వచ్చేస్తాడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అయితే చాలా బాగుంటుందండి. ఇది మొత్తం కూడా ఫారెస్ట్. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేది అయితే అసలు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. అసలు ఈ పక్కంతా కూడా మంచి మంచి పంటలన్నీ కూడా పండిస్తూ ఉంటారు. అంటే రోజా పువ్వులు కానీ ఇలా అరటి చెట్లు ఇట్లాంటివన్నీ కూడా పండిస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి ఈ పక్కంతా కూడా.
ఇంకా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను, ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరేసి వెళ్తూ ఉన్నాను నేను. అసలు కొబ్బరి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా అలా అయితే నేను మా ఆయన మాట్లాడుకుంటూ ఇంకా వెళ్ళిపోయామండి. ఇంకా చాలా బాగుంటుంది అసలు ఇక్కడంతా కూడా చుట్టూ అసలు అరటి చెట్లు అయితే ఎక్కడ చూసినా అయితే తోటలాగా అయితే ఉంటాయి, రోజా పువ్వులు, అరటి చెట్లు. ఇంకా వెళ్ళే దారంతా ఈ విధంగా అయితే ఫుల్గా ఫారెస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా ఫారెస్ట్ మధ్యలో అయితే వెళ్ళాలి. ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంక మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక చిన్న గార్డెనింగ్ అయితే ఉంది. ఇంకా అది కూడా మీకు చూపిద్దామని అయితే అనుకున్నానండి. ఇంకా ఇంటి ముందరైతే ఈ విధంగా చెట్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా లోపలైతే వెళ్తే పెద్ద తమలపాకు చెట్టు తోటలాగా అయితే ఉందండి. అది నాకు భలే అనిపించింది. ఇంకా అది కూడా మీకు చూపిద్దామని అనుకున్నాను. ఇంకా ఇంటి ముందరంతా కూడా ఈ విధంగా చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి. ఇటువైపు అయితే మారేడు చెట్టు అయితే ఉందండి. చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడు ఆకులు అయితే వస్తూ ఉన్నాయి. చాలా బాగుంది మారేడు చెట్టు. అసలు ఇంటి ముందర మారేడు చెట్టు ఉంటే చాలా మంచిది. ఇంకా నేను కూడా కుండీలు అయితే పెట్టుకున్నాను కదండి. ఇంకా మా అత్త అయితే ఇలా భూమిలోకి అయితే పెట్టేసింది. చాలా బాగుంది మారేడు చెట్టు. ఈ విధంగా ఇంటి దగ్గరే ఉంటే కూడా మనం కోసుకొని వెళ్ళి శివయ్యకి అయితే పెట్టుకుంటా ఉండొచ్చు. ఈ విధంగా భూమిలోకి నాటుకుంటే పెద్ద చెట్టు అయితే అవుతుందండి. కానీ ఇంటి ముందర అయితే ఉంది ఈ చెట్టు. ఇంకా లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఒక సందు అయితే ఉంటుంది. ఈ సందు దగ్గర అయితే తమలపాకు చెట్టు అయితే పెట్టినట్టుంది మా అత్త. అది ఫుల్గా అసలు ఆకులు ఎంతెంత పెద్దవిగా చాలా బాగా అల్లుకుంటూ ఉన్నాయండి. నాకు ఈ విధంగా తమలపాకు చెట్టు అంటే భలే ఇష్టం. మా ఇంటి దగ్గర కూడా ఈ విధంగా పెట్టుకోవాలనేసి నేను చాలాసార్లు తెచ్చిపెట్టాను, కానీ అది సరిగ్గా అయితే రాలేదు. ఇంకా ఈ తోట నాకైతే భలే నచ్చిందండి. ఇంకా అందువల్ల మీకు కూడా అయితే వీడియో తీసి అయితే చూపిస్తూ ఉన్నాను. ఈ తమలపాకులు అయితే ఒక్కొక్కటి ఎంతెంత పెద్దగా ఉన్నాయి చూడండి. అసలు తీగలు తీగలుగా అయితే పైకి అయితే అల్లుకునేసింది. చాలా బాగుంది చూడడానికి అయితే. ఇంకా అది నాకు చాలా బాగా నచ్చి ఇంకా మీకు కూడా అయితే చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్ కూడా అనేసి అయితే మీకు కూడా అయితే చూపించానండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. ఈ విధంగా ఇంటి పక్కనే అయితే ఉంది. ఇది మొత్తం ఇంటి పైన గోడకంతా కూడా ఆనుకుంటూ పాకుతూ అట్టే పైకి అయితే వెళ్ళిపోతూ ఉంది. అసలు ఒక్కొక్క ఆకు చాలా పెద్ద పెద్దవిగా అయితే ఉన్నాయి. భలే అనిపించిందండి ఈ తమలపాకు చెట్టు. ఇంకా ఇంటి ముందరంతా కూడా ఒక చిన్న గార్డెనింగ్ అయితే పెట్టుకొని అయితే ఉన్నారు. ఇంకా పువ్వులంతా కూడా ఫుల్గా ఉంటే ఇంకా అది కూడా మీకు అయితే చూపిస్తూ ఉన్నానండి. ఇంకా తమలపాకు చెట్టు అయితే లోపల ఉంటుంది. ఇంకా ఈ చెట్లు అయితే కూడా కొంచెం బయట అయితే ఉంటాయి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంతా కూడా ఈ విధంగా ఫుల్గా ఫారెస్ట్ అయితే ఉంటుందండి. మొత్తం కూడా చెట్లే ఉంటాయి. ఇల్లులు అయితే చాలా వరకు తక్కువే ఉంటాయి పక్క. ఇదంతా కూడా ఫుల్గా అడవండి. ఇంకా ఈ అడవి దగ్గరే ఇక్కడ ఒక వైపుగా అయితే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర అయితే మా అత్త వాళ్ళ అయితే ఇల్లు అయితే ఉంది. ఇంకా ఇల్లు కూడా మీకు కూడా అయితే చూపించాను కదండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. నాకు ఈ గార్డెనింగ్ మీకు చూపించాలని అయితే అనిపించింది, అందుకనే అయితే మీకు చూపించానండి. నాకు ఈ తమలపాకు తోట అయితే భలే నచ్చింది. వెళ్ళినప్పటి నుంచి నేను ఇక్కడే చూస్తూ ఉన్నాను ఈ తమలపాకు చెట్టుని. Bye friends.